అవునండి. మేము వెరీ లక్కీ. ఎందుకంటే అటు అత్తయ్య వాళ్ళ ఇంటికి, ఇటు అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉంటాము. ఎలాంటి ఫెస్టివల్స్ ఉన్నా సరే అటు అమ్మ వాళ్ళ ఇంటికి, ఇటు అత్తయ్య వాళ్ళ ఇంటికి ఎప్పుడూ వెళ్తూ ఉంటాం వీకెండ్స్‌లో. నాగుల చవితికి, పున్నం చవితికి కూడా మాకు అవకాశం ఇచ్చారు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఎలా అంటే అత్తయ్య వాళ్ళది నాగుల చవితికి ఆచారం అండి వాళ్ళకి. నాగుల చవితి అక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటికెళ్ళి అయితే చేసుకుని ఎంజాయ్ చేసాము. అక్కడ అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీతో అయితే. అమ్మ వాళ్ళది అయితే పున్నం చవితి. సో, ఇక్కడికి ఈ వీకెండ్ ఇక్కడికొచ్చి వీళ్ళతో పూజ చేసుకున్నాము. సో, మేము లక్కీ అనే చెప్పాలి కదా! ఇప్పుడున్న వాళ్ళైతే చాలామంది అటు అత్తయ్య వాళ్ళ ఇంటికి, ఇటు అమ్మ వాళ్ళ ఇంటికి కూడా దూరంగా ఎక్కడెక్కడో ఉంటున్నారు. బట్ మాకు అలాంటిది లేదు. చక్కగా ఇద్దరికీ దగ్గరలో అయితే ఉంటున్నాము. ఈ విధంగా అయితే మా పొలంలో ఉన్న కొలువుల దగ్గరికి వచ్చేసి పూజ చేసుకుని, టిఫిన్స్ అవి తీసుకొచ్చుకుని అక్కడే చాలాసేపు అయితే టైం స్పెండ్ చేసి, టిఫిన్స్ అవి చేసి చాలాసేపు ఎంజాయ్ చేసి అయితే వెళ్ళామండి. ఫ్యామిలీ అంతా ఇలాంటి టైమ్స్‌లో ఫెస్టివల్స్‌లో ఇలా కలిసి అయితే ఉండాలండి. అప్పుడే పిల్లలకి ఆ పూజలు అని, ఫ్యామిలీ, రిలేషన్స్, ఈ ట్రెడిషనల్ ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి వాళ్ళకి. మా రిషిబాబు, చందమామ అయితే ఎక్కడికో కొత్త ప్లేస్‌కి వెళ్ళినట్టుగా అనిపించి వాళ్ళకి ఫుల్ ఆటలు ఆడుతూ ఎంజాయ్ చేశారు. అదండి, ఈ విధంగా అయితే నాగుల చవితికి, పున్నం చవితికి కూడా ఆ స్వామివారి అనుగ్రహం మాకు కలిగింది. మా చవితులు మీకు ఎలా అనిపించాయి అన్నది కామెంట్ సెక్షన్‌లో అయితే మెసేజ్ చేయండి. మీ చవితి కూడా చాలా బాగా జరిగిందని అనుకుంటున్నాను. That's for mini vlog. Bye.